గాయత్రి పైన, గ్రీష్మ పైన, గ్రీష్మ ఇప్పుడు ఎమ్మెల్సీ.
గ్రీష్మన్ కూడా అంతే. ఉమ్. ఉమ్.
అరే వీళ్ళు ఏ మహిళను వదిలేశారు? గౌతు శిరీష, గౌతు లచ్చన్న మనవరాలు ఎమ్మెల్యే, ఆమె పట్ల వీళ్ళు మాట్లాడిన మాటలు, పెట్టిన పోస్టులు ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు.
ఉమ్.
ఏది పది నెలలుగా ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఇంకా వాళ్ళ పైన ఇలాంటి పోస్టులే పెడుతుంటే, నిన్నగాక మొన్న అనిత పైన పెట్టారు.
ఉమ్.
హోమ్ మినిస్టర్ అనిత పైన ఆమె ఏదో మేకప్ వేసుకుంటుంది అంటూ ఈమె పరిపాలన కన్నా మేకప్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అంటే మహిళగా మేకప్ వేసుకోవటం తప్ప, అంటే మేకప్ వేసుకుంటే మీరు ఈ విధంగా పోస్టులు పెడతారు అందరిపైన?
ఉమ్.
ఇప్పుడు చీర గురించి మాట్లాడిన వాళ్ళ మీద కేసు పెడతారా? ఇప్పుడు మనం చూసాం, చెల్లి చీర పైన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, పసుపు చీర కట్టుకుని చంద్రబాబును మెప్పించడానికి వెళ్ళింది అన్నాడు, కేసు పెట్టాలి కదా.
ఉమ్.
ఇప్పుడు షర్మిల ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ అతను అన్నైనా కావచ్చు మాట్లాడటం తప్పే కదా, జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెడతారా?
ఉమ్.
ఇది మనం అంటాం అదే, ఒక్క కిరణ్ అరెస్టు ఇవాళ అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతోంది.
లేవనెత్తి
ఇప్పుడు నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఏమన్నారు? సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడితే అదే చివరి రోజు అన్నాడు. అది అవసరమే, ఏది ఆ వార్నింగ్ ఇవ్వటం అవసరమే. ఆ విధంగా హెచ్చరిక లేకపోతే ఈ మృగాలు దారిలోకి రావు.
రావు.
ఎందుకంటే వీళ్ళు అసలు మనుషులుగా వీళ్ళని చూడటానికి కూడా వీళ్ళే. ఇలా పోస్టులు పెడుతున్న వాళ్ళు వాళ్ళకేంటి అసలు సరైనటువంటి తప్పుడు ఐడీలతో, బోగస్ ఐడీలతో, అంటే ట్రేస్ చేయటానికి వీలు లేనట్టుగా పెడుతున్న నేపథ్యంలో దీని మీద అసలు ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ పెట్టాలి.
అవును
ఏది ఇవాళ గంజాయి అణిచివేత పైన మనం చూసాం, మంత్రివర్గ ఉపసంఘాన్ని ఎట్టబెట్టారు, లేకపోతే ఆకే రవికృష్ణ ఆధ్వర్యంలో ఒక నాలుగు వందల యాభై మంది పోలీసులతో ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి పనిచేస్తుంది.
అవును అవును. ఉమ్.
మొన్న కూడా మొత్తం మెడికల్ షాపులన్నిటిపైన దాడులు చేశారు.
ఉమ్.
అంటే అలా ఒక టాస్క్ ఫోర్స్, అలా ఒక ఉపసంఘం పెట్టి ఈ ఇదొక కరోనా వైరస్ కన్నా మహమ్మారిగా మారింది.
ఉమ్.
ఏది ఈ సోషల్ మీడియా అబ్యూజ్డ్ ఈ ఈ మృగాలు,
అవును.
ఈ పైశాచిక ఈ కాండకి గనక మనం ముగింపు పలకకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక అడ్వాంటేజ్.
ఉమ్.
ఏది ముఖ్యమంత్రి Chandrababu, home minister Anitha, D G P Gupta వీళ్ళందరూ కూడా ఏంటి ఇవాళ ఒక సందేశం పంపారు. ఏంటి, సొంత పార్టీ వాడైనా సరే జైలుకి పంపాం, పంపుతాం అనే ఒక మెసేజ్ ఇచ్చిన నేపథ్యంలో మొత్తం ఎవరిపైన అయినా సరే ఇదే విధంగా ఉక్కుపాదం కనుక మోపితే దెబ్బకు దారిలోకి వస్తుందన్నమాట.
ఉమ్. వస్తారు.
అంటే వీళ్ళ దెయ్యం, ఒక దెయ్యం పట్టినట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అన్నది కదా షర్మిల, సైతాన్ సేన అంది.
సైతాన్ సైన్యం,
ఎవరిని? జగన్ సేనని సైతాన్ సేనలా నా మీద పడ్డారు అంటే సైతాన్ ఎవరిక్కడ?
సైతాన్ సైన్యం పడ్డారు జగన్.
జగన్మోహన్ రెడ్డి ఒక సైతాన్ లాగా ఒక social media Y S R Congress party ఈ విధంగా అసభ్య పోస్టులు, మార్ఫింగ్ ఫోటోలు, బ్రహ్మణి పైన ఎన్ని పోస్టులు పెట్టారు అంటే ఎన్టీఆర్ మనవరాలు, ఎన్టీఆర్ కుమార్తెలు, అసలు వీళ్ళు ఎవరిని వదిలిపెట్టారు? వీళ్ళు ఇళ్లల్లో వాళ్ళ గురించి మీరు ఈ విధంగా వీధికి ఏడ్చడం అనేది తప్పు. పబ్లిక్ ఫిగర్లోకి వస్తే మీరు విమర్శించండి, వాళ్ళ విధానాలను విమర్శించండి, వాళ్ళు ఏదైనా అవినీతికి పాల్పడితే విమర్శించండి, అక్రమ వసూళ్లకు గనక పాల్పడితే మీరు పోస్టులు పెట్టండి, అంతే తప్ప మీరు ఇంట్లో ఉన్న ఆడాళ్ళని రోడ్డుకి ఈడుస్తాం అంటే తద్వారా మీరు వాళ్ళని మొరాలిటీ దెబ్బతీద్దామనో, వాళ్ళని ఒక కుంగదీద్దామనో, మానసికంగా హింసిద్దామనో ఈ విధమైనటువంటి పెడధోరణి దీనికి మొదట్లోనే అడ్డు అడ్డుకట్టపడాలి. ఈ వచ్చినటువంటి అవకాశాన్ని దీన్ని ఒక ఆయుధంగా మలుచుకోవాలి. ఎందుకంటే దీనికోసం మొన్న కూడా అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, సోషల్ మీడియా అబ్యూజ్డ్ యాక్ట్ ఒకటి ఏదో తీసుకొద్దాం, ప్రివెన్షన్ యాక్ట్.
తీసుకురావద్దని. అవును, స్పీకర్ గారిని ఆయన కోరారు.
ఇప్పుడు S C S T atrocity prevention act ఎలాగో ఇప్పుడు రేపొద్దున బీసీ రక్షణ చట్టం ఒకటి తీసుకొస్తున్నారు, అట్లాగే వీళ్ళు ఇప్పుడు మహిళా రక్షణ చట్టం తీసుకురావాలి. ఏది ఈ ఈ సైతాన్ సేన వీళ్ళ భార్య నుంచి మహిళలను కాపాడటం కోసం వీళ్ళేంటి ప్రత్యేకంగా మహిళల ఒక రక్షణ చట్టం తీసుకురావాలి.
సోషల్ మీడియా పరంగా.
Social media abused prevention act అనేది రేపటి అసెంబ్లీ రాబోయే సమావేశాల్లో అన్న వీలైతే అసలు దీనికోసం ఒక ప్రత్యేక సెషన్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇవాళ మహిళా శాసనసభ్యులు, మహిళా శాసన మండలి సభ్యులు, మహిళా పార్లమెంట్ సభ్యులు అంటే అసలు మహిళలు ఇక రాజకీయాల్లోకి రావాలంటేనే భయపడే పరిస్థితి తెస్తున్నారు. ఇది ఇప్పుడు రేపొద్దున రిజర్వేషన్స్ వచ్చాయి, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తున్న నేపథ్యంలో అటు లోక్సభ, రాజ్యసభ, ఇటు అసెంబ్లీ.
చాలా మంది వచ్చే అవకాశం ఉంది కదా.
మొన్న కూడా అన్నారు కదా ముఖ్యమంత్రి చంద్రబాబు, రాబోయే అసెంబ్లీలో డెబ్బై ఐదు మంది మహిళలు ఉంటారన్నారు. ఈ మహిళల ఆత్మరక్షణ ఇవాళ ఏంటి అత్యవసరం అన్నమాట. వాళ్ళ ఆత్మాభిమానాన్ని కాపాడాలి ముందు. వ్యక్తిత్వ హననం అనేది ఇవాళ ఏంటది, వ్యక్తి హత్య కన్నా దారుణం.
అవును
వ్యక్తిత్వ హననం, వ్యక్తిత్వ హత్య అనేది ఏంటంటే వ్యక్తి హత్య నయం దానికన్నా. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏది, ఆత్మాభిమానం గల ఆడబిడ్డలు ఇలాంటి పోస్టులు చూస్తే అంత పైశాచికంగా నడుస్తోంది ఇక్కడ.
అవును
అది ఏ పార్టీ వాడు చేసినా తప్పే. అది తెలుగుదేశం వాడు చేశాడు, ఇప్పుడు కిరణ్ని వాళ్ళు మరి అరెస్ట్ చేశారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, లేకపోతే బీజేపీ అయినా, జనసేన అయినా, కమ్యూనిస్టులైనా, అసలు ఈ పార్టీల ముసుగులో ఈ విధమైనటువంటి ఈ వికృత కాండకి శ్రీకారం చుట్టిన వాళ్ళు, ఇదే పని గతంలో జగన్మోహన్ రెడ్డి కనుక చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇంతగా ఇది మహమ్మారిగా మారేది కాదనమాట.
జనసేన అయినా.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్లక్ష్యం, అహంకారం, ఒక పైశాచిక ఆనందం, ఇలాంటి పోస్టులు పెడితే నవ్వుకోవటం, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆయన చూశాం కదా అసెంబ్లీలోనే ఎకిలిగా నవ్వడం. అతను ఎవరు? జోగి రమేష్ అసెంబ్లీలో ట్రిపుల్ ఆర్ను ఉద్దేశించి బూతులు తిడితే నవ్వుకున్నాడు. ఇప్పుడు అదే కదా, అతను నవ్వుకుంటున్నాడని చెప్పి వీళ్ళు ఇంకా చెలరేగిపోయి బూతులు తిట్టారు. ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఈ వెల్లపల్లి శ్రీనివాస్ కావచ్చు, వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, అసలు ఎవరు అంటే ఈ మొత్తానికి జగన్మోహన్ రెడ్డే కారణం, ఈ గ్యాంగ్ మొత్తానికి కూడా అన్నమాట.
కొడాలి నాని.
దీనిపైన ఉక్కు